బ్రీఫ్గా.
తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం శుభాకాంక్షలు రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ తెలియజేస్తూ, అరవై తొమ్మిది ఉద్యమం, మలిదశ ఉద్యమం రెండు వేల ఒకటి నుండి రెండు వేల పద్నాలుగు వరకు ఉద్యమం చేస్తూ ఎంతోమంది అమరులు తమ ప్రాణాలని తృణప్రాయంగా అర్పించి ఇవాళ ఈ రాష్ట్రాన్ని సిద్ధించి ఈ రాష్ట్రాన్ని మన చేతుల్లో పెడితే ఈ రాష్ట్రం యొక్క ఔన్నత్యాన్ని చాటుకునేటటువంటి విధంగా తెలంగాణ ఏర్పడిన రాష్ట్రంలో సబండ వర్గాలు సుఖశాంతులతో వర్ధిల్లాలని చెప్పని అనేక మంది అమరులు, దాదాపుగా మలిదశ ఉద్యమంలో పదమూడు పద్నాలుగు వందల మంది విద్యార్థులు అమరవీరులైనారు. వాళ్ళ ప్రాణాల త్యాగాలతోని నిర్మించుకున్నటువంటి తెలంగాణ పునర్నిర్మాణం జరగవలసినటువంటి ఆవశ్యకత ఉన్నది. సామాజిక తెలంగాణ కావాలనేటటువంటి ఆకాంక్షతోని మలిదశ తెలంగాణ ఉద్యమంలో ఆనాడు సూర్యాపేట డిక్లరేషన్తో పాటు అనేక ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వందల మహాసభలు తెలంగాణ ఎందుకు కావాలి అనేటటువంటి ఆలోచన విధానాన్ని మాకు మనకు రగిల్చినటువంటి కామ్రేడ్ మారోజు వీరన్న ఆశయాలకు అనుగుణంగా ఆశయ సాధనలో భాగంగా సామాజిక తెలంగాణ సబ్బండ వర్గాలకు పనికొచ్చేటటువంటి విధంగా ఉండేటటువంటి తెలంగాణ కావాలని ఆకాంక్షించినటువంటి అమరులందరికీ సేవాలాల్ సేన తెలంగాణ రాష్ట్ర కమిటీ పక్షాన నివాళులర్పిస్తూ ఈ తెలంగాణ రాష్ట్ర పునర్నిర్మాణం జరగాల్సిన ఆవశ్యకత ఉన్నది, సామాజిక తెలంగాణ కావాలనేటటువంటి తపన ఉన్నది. కాబట్టి సామాజిక తెలంగాణ వైపు ఈ ప్రభుత్వాలు ఆలోచన చేయాలి. సబండ వర్గాలకు సంబంధించినటువంటి తెలంగాణ కావాలనేటటువంటి అకుంఠిత దీక్షతోని ఇలా అమరులకు నివాళులర్పిస్తా ఉన్నాం. జై సేవాలాల్, జై గిరిజన, జై భీమ్.